వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి సంబంధించి అక్టోబర్ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే చేప, అంతే కదండి. ఇది ఎక్కడుంటుంది? నీళ్ళలో ఉంటుంది. నీళ్ళలో ఉన్నంత వరకు దీని పరిస్థితి ఓకే, బయటకు వస్తే ఊపిరాడదు. సో ఈ మీనరాశి వాళ్ళకు కూడా ఏంటంటే మనుషులు ఎక్కువ ఉండాలి ఇంట్లో, నా అన్న వాళ్ళు నా చుట్టే ఉండాలి, ఎవరిని తిట్టినా నాతోనే ఉండాలి, ఎవరిని ఏమన్నా నాతోనే ఉండాలి, వదిలి వెళ్ళకూడదు అనేటువంటి భావజాలం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటుగా వీరిని అనిమిషులు అని అంటారండి. ఎందుకంటే కను రెప్ప కొట్టదు చేప, ఎప్పుడు కూడా చేప నీళ్ళలో కళ్ళు తెరిచే నిద్రపోతుంది. కాబట్టి వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళ నిద్ర అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది, చాలా తొందరగా మెలుకుంటారు, చాలా యాంగ్జైటీ అనేది ఎక్కువ ఉంటుంది. అందరూ నాకే కావాలి, నా వాళ్ళు, నా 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 అనే తత్వం ఎక్కువ. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది వీరికి అస్సలు బాగోలేదు. ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది ఈ రాశి వారికి విపరీతంగా ఉందండి. అయితే సరే, ఇవన్నీ ఓకే పక్కకు పెడితే అసలు మీనరాశి వారికి గురువు కదా రాశ్యాధిపతి, కాబట్టి గురువు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి వాళ్ళకు జాతకంలో కనుక గురువు బాగుంటే ఏలిన నాటి శని ప్రభావం అంతగా ఉండదంట కదండి అని అంటారు. ఏం లేదండి, శని తత్వం ఏంటో చెప్తా మీకు, అప్పుడు అర్థం అవుతుంది. శని ఏం చేస్తాడంటే నిద్రపోనీయడు, అన్నం సరిగ్గా తినేయడు, తిన్న అన్నం ఏంటో గుర్తుండదు, మనుషుల్ని నమ్మి ఇబ్బంది పడతారు. మామూలుగానే మీనరాశి వాళ్ళ యొక్క లక్షణము నా అన్నవాడిని నమ్మడం, డబ్బులు ఇవ్వడం, పోనీలే మనవాడేగా, ఆకలని వచ్చాడు ఒక ముద్ద పెడితే ఏమవుతుంది, వీళ్ళు వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. వీళ్ళకి తెలియదు, వీళ్ళు ఏమనుకుంటారు, హే మనోళ్ళే మంచోళ్ళే అనుకుంటారు. కానీ వీళ్ళ వెనకాల చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీనరాశి వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళు నమ్మకండి. ఇప్పుడున్న టైం అసలే బాగాలేదు. దానికి తోడు మీకు ఉన్నటువంటి ఈ యొక్క 4వ స్థానంలో గురువు, అప్పుడు ఏమవుతుంది, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళ ఆరోగ్య సమస్య కానీ ఏదైనా వాళ్ళ ఆర్థిక సమస్య మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతుంది. లగ్నంలో శని, భుజాల నొప్పులు, మోకాల నొప్పులు, నిద్రలేమితనం, వెన్నుపూస నొప్పి, నిద్రలో కాళ్ళన్నీ కూడా పట్టేయడం, ఉలిక్కిపడి లేవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. 12వ స్థానంలో రాహు, మందులకు డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి, లేదా పార్టీకి డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఒకడిని నమ్మి వాడిని పిలిచి వాడికి ఏదైనా తినిపించడం, తాగిపించడం, వాడి కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఏదో పని కోసం ఒకళ్ళ చుట్టూ తిరగడం జరుగుతూ ఉంటుంది. సప్తమ స్థానంలో సూర్యుడు మరియు యొక్క శుక్రుడు.
సెవెంత్ హౌస్లో శుక్రుడు బాగుండాలి. బాగాలేకపోతే భర్త భార్యకు కానీ భార్య భర్తకు కానీ ఆరోగ్య సమస్యలు, దానివల్ల మీరు భయపడతా ఉంటారు ఏమవుతుందో ఏమవుతుందో అని. బయటికి బాగానే ఉన్నా లోపల నుంచి బాగా ఇబ్బందికరంగా ఉంటారు వాళ్ళు. అలాగే ఎయిత్ హౌస్లో బుధుడు మరియు కుజగ్రహ సంచారం. ఎప్పుడు కూడా ఎయిత్ హౌస్లో పాపగ్రహ సంచారం ఉండకూడదు. అది కూడా బాగుంటే ఓకే, బాగాలేకుండా ఉంటే మీరు ఎంత మారాలని చూసినా, ఎంత ప్రయత్నాలు చేసినా, ఉదాహరణకు ఇల్లు అమ్మాలన్నా, ల్యాండ్ అమ్మాలన్నా, ఏదైనా చేయాలన్నా, మీరు ఇంకేదైనా ఎవరైనా సరే వాళ్ళ యొక్క ప్రమేయం లేనిది అది ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అసలు కనిపించట్లేదు. అలాగే బుధుడు బాగున్న కారణం చేత ఏదో రకంగా మీకు ఏదో ఒక బిజినెస్ కానీ అన్ని రకాలు కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి, మీన రాశి వారికి ఆరవ ఇంట కేతుగ్రహ సంచారం ఏంటంటే డిసిప్లిన్, ఫినాన్షియల్ డిసిప్లిన్ అంటే టైం టు టైం డబ్బులు పే చేయడం. ఎంత అప్పుల్లో ఉన్నా, వీళ్ళు ఎంత కష్టాలు ఉన్నా వీళ్ళు ఇవ్వాల్సినటువంటి వారికి అందరికీ కూడా డబ్బులు మాత్రం టైం టు టైం ఇస్తారు. ఇది సాధారణంగా మీనరాశి వారి లక్షణం అదే. ఇప్పుడున్న గ్రహ సంచారం అలాగే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. ఎవరికైనా సరే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం మీకు 60-70 పేజీలో ఇవ్వడము, ఆ తర్వాతకి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు గోచార రీత్యా మనము అందరికీ సంబంధించి గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని తెలుసుకున్నాం. సాధారణంగా ఏంటంటే మనల్ని కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నటువంటి కొన్ని క్వశ్చన్స్, పోయిన వారము అంతకు ముందు నెలలో ఒక వీడియో చేశాం. దాంట్లో పితృదోషాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అసలు ఎవరికి పితృదోషాలు ఉంటాయని చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే ఇంట్లో 60 సంవత్సరాలు నిండకుండానే చనిపోతూ ఉన్నారు అలాగే అనుకోండి, అదొకటి కారణం పితృదోషాలకి. ఎవరైనా సరే పిల్లలకు కంటిన్యూగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, అది పితృదోషాలకు కారణం. పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పుట్టే పిల్లలు అసలు పుట్టట్లేదు, పుట్టినా కానీ అంగవైకల్యంతో కానీ ఆటిజంతో కానీ పుడుతున్నారు అనుకోండి, అది కూడా పితృదోషాల్లో కారణమే. భ్రూణ హత్య చేస్తే కూడా పితృదోషమే. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని పెంచేటువంటి ఉద్దేశం లేదు అనుకొని ఎవరైనా సరే ఈ యొక్క అబార్షన్స్ చేయించుకుంటే అది కూడా పితృదోషమే. ఇవాళ రేపు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడము, వాళ్ళ మనస్సును చాలా కఠినంగా బాధ పెట్టడము, తిట్టడము, కొట్టడం లాంటివి చేస్తే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దోషం అనేటువంటిది వస్తుంది, స్త్రీ శాపం అనేది వస్తుంది. అది కూడా ఈ పితృదోషాలకు వర్తిస్తూ ఉంది. అలాగే మాతృదోషం ఉంటుందా, అది ఎలా ఉంటుంది, తల్లి యొక్క మాతృశాపం ఎలా పెడుతుందని అంటారు.
తల్లి శాపం పెట్టకపోయినా కన్న తల్లిని సరిగ్గా చూసుకోకుండా తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేసిన వారికి కూడా ఈ యొక్క మాతృశాపం లభిస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా గోకర్ణ క్షేత్రంలో విశేషంగా 9 రకాలైనటువంటి పూజలతోని ఈ యొక్క దోషములన్నీ తీసేస్తారు. అందులో భాగంగా సంకల్పము, గణపతి పూజ, అలాగే వసు రుద్ర ఆదిత్య ప్రేత ఆవాహన, ఆ తర్వాతకి మోక్షనారాయణ హోమము, మోక్షనారాయణ బలి పూజ, త్రిపిండి శార్దము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే ఈ యొక్క ప్రాయశ్చిత్త తిలా హోమము, సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చేయడం వలన ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఎవరైతే ఈ దోషాలతోని బాధపడుతూ ఉన్నారు, ఇంకా నేను చాలా ఉన్నాయి, దాంట్లో కొన్ని మాత్రమే చెప్పాను. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. వారు గోకర్ణ క్షేత్రానికి వచ్చినప్పటి నుండి వారికి ఫుడ్, అకామిడేషన్, పూజ అంతా కూడా మేమే దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా, ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా 21 సార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు 21 నుండి 108 సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః.
ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా 3 గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ 3 గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అనంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే 1100 రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.